బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి గారు మాట్లాడుతూ,
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరి ఈ నెల 22వ తేదీన అయొద్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ట ఉన్నందున పెద్దలు గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకి వారిని స్ఫూర్తిగా తీసుకొని మన రామగుండం నియోజకవర్గంలో ఉన్న అన్ని ఆలయాలను కూడా ఈరోజు తేదీ 14వ తేదీ నాడు అందరూ కూడా ముందుకు వచ్చి, ప్రజలంతా ముందుకు వచ్చి ఆలయాలని శుభ్రపరచుకోవాలని, మరి మహోత్తరమైనటువంటి కార్యక్రమం 22వ తేదీన ఏదైతే రామ ప్రాణ ప్రతిష్ట ఉన్నదో అందులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.